సెలబ్రేట్ వచ్చింది, క- కళ్ళు మూసుకుంటుంది ఎందుకో. పెద్ద సెలబ్రిటీ శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్ పెద్ద పెద్ద షోలకి ఈమె లేనిదే లేదు. అట్లాంటి సెలబ్రిటీకి పైసలు ఇస్తలేరు చాలా మంది. చూపి అమ్మ ముఖం చూపి. పైసలు ఇవ్వకుండా చాలా వీడియోలు తీసుకుంటారు, అది అన్యాయం. పైసలు ఇవ్వాలి ఎంతో కొంత, ఎందుకంటే మేము ఒక సెలబ్రిటీ కాబట్టి. అది కాక శ్రీదేవి డ్రామా కంపెనీ మీ అవసరానికి ఒకటి ఈమెను పెట్టి కంటెంట్ తర్వాత రోజు యూజ్ చేయరా? అట్లా వేస్తేనే చూడు మంచిగా కంటెంట్ రోజు యూజ్ చేయరా? అట్లా వేస్తేనే చూడు మంచిగా కంటెంట్ చెప్తుంటే చెప్తుంటే
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
ఆగింది.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
కూర్చునింది. సో ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు బిగ్ బాస్ లా? ధూ, ధూ. మీరు బిగ్ బాస్ లా? ధూ, ధూ. వాళ్ళ ముఖాలు అందరి ముఖాలు లే కానీ బిగ్ బాస్ లో ఎవరు గెలవాలనుకుంటున్నారు?
కన్నా ఇంత పెద్ద నుంచి తినలేదు. నీసు నన్ను పొద్దుంచి తల నరాలు అవుతున్నాయి. ప్రభు రాక సమీపంది ఏమని అనుకున్నా. ఒరే గొజ్జన కొడుకు ఫోన్ కట్టబడి బంద్ చేసుకున్నా చేత ఏనా ఎసను మంది ఆడపిల్లలు అంటే ఎట్టున్నారా?
వా, ఎంత మాట, ఎంత మాట, తగ్గేదలా, ఎంత మాట, తగ్గేదలా. జై జై పుష్పరాజ్, పుష్పరాణి.
ఒరే నేను
ఓ ఓ, ఓ సారీ సారీ, తప్పైంది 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 తప్పైంది.
ప్లీజ్.
లేదు, నువ్వు శ్రీదేవి డ్రామా కంపెనీ చేసి జబర్దస్త్ చేసి ఈ రోజు కృష్ణానంద్ పార్క్ అని ఉంటున్నావు. ఏంది ఎంత పెద్ద పెద్ద ఆర్టిస్టులు బిల్డింగ్లు కట్టించారు, నువ్వు ఒక్క బిల్డింగ్ కూడా కట్టిస్తలేవు ఎందుకు? ఎస్ సార్ నువ్వు చెప్పు చెప్పు కన్నా కన్నా చెప్పు నాన్న.
బతున్నాని ఏ నా కొడుకు గెలిపేలా.
అయ్యో,
నాగార్జున గారు ఐదు కోట్లు ఇచ్చారంట నీకు. అందరూ ఐదు కోట్లు ఇచ్చారంట నీకు. అందరూ అంటున్నారు.
ఐదు కోట్లు.
ఒరే నేను పెట్టుకొని చావన్నా ప్రతి లంచ కొడుకు నా పేరు
ఏ జబర్దస్త్ బంగారం అంత బంగారం మెల్ల వేసిందిగా.
జబర్దస్త్ నే- నేను నువ్వు బిగ్ బాస్ లకి ఎందుకు పోలే చెప్పు. బిగ్ బాస్ లకి పోవడానికి పోకుండా ఉండడానికి కారణం ఏంది?
చెప్తే చెప్పు చెప్పు చెప్పు.
చెప్తుంది. బిగ్ బాస్ లకి నెక్స్ట్ సీజన్ ఎయిట్ లో నువ్వు పోవాలని నా ఆశ.
Okay, it's all right.
నేమనదు, నన్ను ఏమనదు ఆమె, వేరే వాళ్ళనే కొడుతుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లా నువ్వు is contestant గా ఒకప్పుడు ఆ- ఆమె వెళ్ళింది, ఆమె వెళ్ళింది కదా అన్న, ఎవరో ఆమె ఊరామె ముసలామె ఎవరు అన్న పోయింది?
బిగ్ బిగ్ బాస్ కి మీరు వెళ్తున్నారంట, నిజమేనా?
ఆ? గంగవ్వ పోయింది. నువ్వెప్పుడు గంగవ్వ పోయింది, నువ్వెప్పుడు పోతున్నావు చెప్పు
అమ్మ చెప్పు కింద పెట్టు ఫస్ట్ ముందు.
చెప్పు, కింద పెట్టు. మళ్ళీ మేము భయం పడి ఏం వీడియో చేయకూడదు అవుతాం.
పొద్దున రెండింటి నాన్న.
సీజన్ ఎయిట్ బిగ్ బాస్ లెక్క పోతున్నావా పోతలేవా? సీజన్ ఎయిట్ బిగ్ బాస్ లెక్కి
నాకు ప్రభుకి ఇష్టం లేని పని ఏది చేయను. ప్రతి పిల్లలు బాగుండాలని కోరుకున్న ఒక తల్లిగా, ఒక ఫ్రెండ్గా చేస్తా.
అందరికి.
Thank you aunty గారు. ఈ క్రిస్మస్ సందర్భంగా బిగ్ బాస్ లో ఎవరు విన్ అవుతారు?
ఒరే కన్నా ఆంటీ ఆంటీ అలా ఆంటీ ఆంటీ అలా కొడుకా.
బిగ్ బాస్ లో ఎవరు విన్ అవుతారు?
అరే కొంచెం.
నేను వస్తున్న ఫ్రేమ్ లేక వస్తున్నా, ఉండండి. ఇంకా
రేవంత్ రెడ్డి అమ్మ ఇప్పుడు సీఎం, కేసీఆర్ గారు.
నానా
ఈమె ఈమె కేసీఆర్. యబ్బో, యబ్బో, యబ్బో. ఏంది ఏంది ఇంత కోపమా? విజువల్, పబ్లిక్ విజువల్. ఎవరు అనుకున్నారు లోకల్ కాకుల్ మొత్తం ఆగమే పబ్లిక్ మొత్తాన్ని భయపెడుతుంది. పబ్లిక్ మొత్తాన్ని ఇంతమంది మీడియా వెయిట్ చేస్తుంది ఒక్క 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 మేడం కోసం. ఎవరు మీడియా దగ్గరకు వచ్చేదంత ధైర్యం లేదు, ఎవరు రాలేకపోతున్నారు భయపడి. ఇంతమంది ఇంతమంది that is the local కాకుల్. అట్లే
కష్టపడి పని చేస్తున్నా.
జై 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 తెలంగాణ. అయ్యో సంతోషం లోపల నీకు బాగా ఆ, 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 తగ్గేదెలా తగ్గ హైలైట్ హైలైట్ జై జై. అట్లాంటివి చేస్తారా? మంచిగా ఉండాలి.
అందరు నా పేరు ఇంత ప్రేమతో ఎవరు చెప్పరు. ప్రతి ఒక్కరు ప్రభుని ప్రే చేసుకోండి. అమ్మకు డాడీకి మంచిగా ఉండండి.
వావ్, శ్రీదేవి డ్రామా కంపెనీలో ఇరవై లక్షలు.